తిరుమల లడ్డూ కల్తీలో సంచలన అంశాలు బయటకొచ్చాయి. రిమాండ్ రిపోర్టును సిబిఐ సిట్ ఏసీబీ కోర్టుకు సమర్పించింది. టీటీడీ అధికారి సుబ్రహ్మణ్యం రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు సిబిఐ సిట్ ప్రస్తావించింది. కల్తీ నెయ్యి సరఫరా చేస్తున్నారని తేలిన నివేదికను తొక్కిపెట్టారు. సంబంధిత డైరీల ప్రతినిధులతో కలిసి నేరపూరిత కుట్రలకు పాల్పడినట్లు సమాచారం. సుబ్బారెడ్డి పిఏ అప్పన్న సహకారంతో సుబ్రహ్మణ్యం దందాకు పాల్పడినట్లు ఆరోపణలు వెలువెత్తాయి. డైరీలో లబ్ధి చేకూర్చి టీటీడీకి నష్టం చేకూరేలా సుబ్రహ్మణ్యం వివరించారని విమర్శలు వెలువెత్తున్నాయి. తిరుమల లడ్డీ కల్తీలో అయితే సంచలన విషయాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ అయితే టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారంలో బాధ్యతాయుతమైన జనరల్ మేనేజర్ పోస్టులో ఉన్న సుబ్రహ్మణ్యంని అరెస్ట్ విషయంలో కీలక అంశాలు సంచలనాలు వెలుగులోకి వస్తున్నాయి. సుబ్రహ్మణ్యం రిమాండ్ రిపోర్ట్ లో కీలక అంశాలను సిబిఐ సిట్ ప్రత్యేకంగా ఏసీబీ కోర్టులో ప్రస్తావించింది. కల్తీ నెయ్యి సరఫరా చేస్తున్నారన్న విషయం తెలిసిన నివేదికను తొక్కు పెట్టారు. సంబంధిత డైరీల ప్రతినిధులతో కలిసి నేరపూరితంగా కుట్రలో పాలు పంచుకున్నారు. వారి దగ్గర నుంచి కమిషన్లు అలాగే వెండి కానుకలు డబ్బులు కూడా లంచంగా తీసుకున్నారని ఆరోపిస్తూ పూర్తిగా ఏసీబీ రిమాండ్ రిపోర్ట్ లో సిట్టు పేర్కొనింది. ఏదైతే ఈ కేసు సంబంధించి పూర్తిగా అప్పట్లో ఈ సుబ్రహ్మణ్యం రెండు వేల పదిహేడు కొనుగోలు విభాగం జీయంగా మే పదకొండు మరో ఇరవై రెండు జీయంగా ఆ టైంలో ఆ సమయంలో వచ్చింది. తర్వాత ఆయన మైసూర్ ల్యాబ్ పంపించి రిపోర్ట్ తెప్పించినప్పటికీ ఆ నివేదికను తొక్కుపెట్టి ఎవరైతే వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ ఉన్నారో అప్పన్నకు సమాచారం చేరవేస్తూ ఈ డైరీకి సంబంధించిన వ్యవహారంలో వారి నెంబర్లను, వారి కాంటాక్ట్లను, అడ్రస్లను అప్పన్నకు అందజేశారని ఆరోపిస్తూ దాని ప్రతిఫలంగా కమిషన్లు అలాగే వెండి ఆ పల్యాన్ని అలాగే వెండి కాయిన్లు కూడా లంచాల రూపంలో తీసుకున్నట్టుగా సిట్టు నివేదికలో పేర్కొనని చెప్పుకోవాలి. తాజాగా సిట్టు ఈ విచారణ మరింత వేగవంతం చేసింది. మొత్తం కేసులో పదిహేను మందిగా గుర్తించారు. అందులో ఇప్పటి వరకు తొమ్మిది మంది అరెస్ట్ చేయడానికి సమాచారం. తాజాగా మందిని నిందితులుగా చేస్తూ ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. మొత్తం ఏడు మంది ఉద్యోగుల ప్రమేయం సమాచారం ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కొనుగోలు విభాగం పనిచేసిన సీఎంలు సీనియర్ ఎక్షన్ కూడా కేసు నమోదు చేసింది. మాజీలకు ఎవరైతే పనిచేశారో జగదీశ్వర్ రెడ్డి అలాగే మురళీకృష్ణ పేర్లు కూడా ఎఫ్ఐఆర్ లో చేర్చారు. మరోవైపు ఎస్సీ గోశాల మాజీ అరుణాథ్ పేరు కూడా సిబిఐలో చేర్చింది చెప్పుకోవాలి. మొత్తం సంఖ్య ఇప్పటి వరకు ముప్పై ఐదు అని చెప్పుకోవాలి. అరెస్ట్ అయిన వారు పది మంది అయితే ఇంకా మరికొంతమంది అరెస్ట్ అయ్యే క్రమం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంటి దొంగలు ఏడు మంది ఉన్నట్టుగా సిబిఐ సిట్ ప్రత్యేకంగా ప్రస్తావించిందని చెప్పుకోవాలి. పూర్తిగా లడ్డు కల్తీ జరిగిందని నిర్ధారణకు వచ్చిన తర్వాతే ఈ అంశం వెలుగులోకి రావడం, ఆ తర్వాత పూర్తి స్థాయిలో సిబిఐ అటు స్టేట్ పోలీసులు, ఫుడ్ సేఫ్టీ ఆఫ్ ఇండియా సంబంధించిన ఒకరు, మొత్తం ఏడు మంది విచారణ అయిన తరుణంలో కల్తీ వ్యవహారం సంబంధించి పూర్తిగా భక్తుల మనోభావాలు దెబ్బతినడంతో ఆ రకంగా సిబిఐ సిట్ దూసుకెళ్దని చెప్పుకోవాలి. ఇప్పుడు తాజాగా TTD ఉద్యోగుల ప్రమేయం ఉన్నట్టుగా, అధికారుల ప్రమేయం ఉన్నట్టుగా గుర్తిస్తూ మెమో దాఖలు చేశారు.
Right
Shalini.
right thank you Suresh.